సో రాష్ట్రంలో రాష్ట్ర మంత్రిమండలి సమావేశం ఆగస్టు రెండున రాష్ట్ర మంత్రిమండలి సమావేశం కాబోతుంది. సో ఈ సమావేశం మనం చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి చంద్రబాబు గారి అధ్యక్షతన ఆగస్టు రెండున రాష్ట్ర మంత్రిమండలి సమావేశం అయితే జరగనుంది. సచివాలయం మొదటి బ్లాక్లో ఉదయం పదకొండు గంటలకు ఈ సమావేశం అయితే జరుగుతుంది. ఇందులో చర్చించాల్సిన అంశాలని, ప్రతిపాదించాల్సిన ప్రతిపాదనల్ని నిర్దేశిత విధానంలో బుధవారం సాయంత్రం లోపు సాధారణ పరిపాలన శాఖ అందజేయాలని చెప్పేసి అన్ని శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులను ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ గారు అయితే సోమవారం ఆదేశించారు. అలాగే సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో ఆగస్టు ఐదున కలెక్టరేట్ల సమావేశం, అలాగే కలెక్టర్ల సమావేశం కూడా జరగనుందని మంత్రులు, ఉన్నతాధికారులు కూడా అన్ని జిల్లాలకు కలెక్టర్లకు అయితే దీనికి హాజరవ్వాలని చెప్పేసి చెప్పారు. సో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి విధంగా కీలక ఆదేశాలు, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి కీలక ఆదేశాలు అయితే ఇచ్చారన్నమాట. ఆగస్టు రెండున జరిగే మంత్రిమండలి సమావేశానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఉద్యోగుల నుంచి అన్ని డిపార్ట్మెంట్ నుంచి అందాలని చెప్పేసి సాధారణ పరిపాలన శాఖ అయితే చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.